Social మీడియాలోని నెటిజన్లు బుల్లితెర ప్రేక్షకులను యాంకర్ విష్ణుప్రియ ఎలా కట్టిపడేస్తుంటుందో అందరికీ తెలిసిందే. వెండితెరపై హీరోయిన్గా కూడా విష్ణుప్రియ నటించారు. కానీ విచ్చలవిడి అందాల ఆరబోతతో విపరీతమైన నెగిటివిటీని కూడా మూటగట్టుకున్నారామె. అలా విష్ణుప్రియ చేసే అందాల విందు నెట్టింట్లో ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటుంది. ఇక ఆమె షేర్ చేసే డాన్స్ వీడియోస్ అయితే ఒక రేంజ్లో ఉంటాయి. నాభి అందాల విందు చేయడంలో విష్ణుప్రియ బాగానే ఆరితేరినట్టున్నారు. శ్రీముఖితో కలిసి విష్ణుప్రియ చేసే డాన్స్లు మామూలుగా ఉండవు. ఆమె దగ్గర విష్ణుప్రియ బాగానే ట్రైనింగ్ తీసుకున్నట్టున్నారు. కెరియర్ స్టార్టింగ్లో యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్తో ఫుల్ ఫేమస్ అయ్యారు. అలా అక్కడి నుంచి బుల్లితెరకొచ్చారు. pove pora అంటూ సుధీర్తో కలిసి దుమ్ము లేపేశారు. అయితే యాంకర్గా మాత్రం విష్ణుప్రియ ఎక్కువగా అవకాశాలను దక్కించుకోలేకపోయారు. ఇప్పుడు విష్ణుప్రియ వెండితెరపై ఛాన్స్ల కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఇలా ఫిట్నెస్ అంటూ జీరో సైజ్తో మారినట్లు సమాచారం. అయితే తాజాగా విష్ణుప్రియ ఒక ప్రకటన చేసింది. త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను, అదేంటో తెలుసుకోవాలనుందా? అయితే వెయిట్ చేయండి అంటూ విష్ణు చెప్పుకొచ్చారు. కొత్త సినిమా అప్డేట్ ఏదైనా చేయబోతున్నారా లేక పెళ్లి విషయం గురించా అని ఇలా రకరకాలుగా గుసగుసలాడుకుంటున్నారు నెటిజన్లు. ఆహాలో రాబోతున్న కొత్త ప్రాజెక్ట్లో విష్ణుప్రియ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని, దానికి సంబంధించిన అప్డేట్ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. ఇంతకీ అసలు విషయం విష్ణుప్రియ ఎప్పుడు రివీల్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.